Welcome to S A C News.
వాడి వేడిగా కడియం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం. కడియం మండల పరిషత్ కార్యాలయంలో మంగళవారం సర్వసభ్య సమావేశం ఎంపీపీ వెలుగుబంటి ప్రసాద్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో మండలంలోని పలు సమస్యలపై, అభివృద్ధి కార్యక్రమాలపై వాడి వేడిగా చర్చ జరిగింది. మండలంలోని రైతు సమస్యలు, విద్యాశాఖ, విద్యుత్ శాఖ, are and B, ఆరోగ్య శాఖ తదితర అంశాల గురించి, సమస్యల పరిష్కారం గురించి చర్చించారు. ముఖ్యంగా జేగురుపాడు సర్పంచ్ why Satish Chandra Stalin మాట్లాడుతూ, మండలంలో గంజాయి వాడకం బాగా పెరిగిపోయిందని, గంజాయి బ్యాచ్ పేట్రేగిపోతున్నారని, గంజాయిని నిర్మూలించడంలో పోలీసువారు పూర్తిగా విఫలమయ్యారని, దీనిపై ప్రత్యేక దృష్టి పెట్టాలని కోరారు. దీనిపై వైస్ ఎంపీపీ పంతం గణపతి స్పందిస్తూ, అటువంటి వారిని పోలీసువారు పట్టుకుంటే వెంటనే రాజకీయ నాయకులే ఒత్తిడి చేసి వారిని వదిలేస్తున్నారని, అందరూ కలిసికట్టుగా గంజాయి నిర్మూలనకు కృషి చెయ్యాలని పేర్కొన్నారు. ఎంపీపీ మాట్లాడుతూ, పార్టీలకతీతంగా అందరూ కలిసి తీర్మానం చేసి ఈ విషయాన్ని ఎస్పీ దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని పార్టీల రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.